ప్రియులందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, చాలా రోజుల తర్వాత మరల మీ మధ్యలోనికి రావడం నాకెంతో సంతోషాన్ని ఇస్తూ ఉంది. ప్రభునందు ప్రియులరా, ఈరోజు ఒక మంచి అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ఈరోజు మనము ధ్యానించుకునేటువంటి అంశం పేరేంటంటే, తండ్రి నాకంటే గొప్పవాడు అని యేసు ఎందుకన్నాడు? చాలామంది ఈ లేఖన భాగాన్ని అపార్థం చేసుకున్నారు. అందుకని నేను గడిచిన కొద్ది రోజులుగా ఈ విషయాలను గురించి నేను ధ్యానం చేస్తున్నాను. ప్రభునందు ప్రియులరా, మరి యేసు ఎందుకు అన్నాడు, ఎక్కడెక్కడా ఈ మాటలు మనకు కనబడుతున్నాయని మనము శ్రద్ధగా మనము దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలిస్తే, దేవుని యొక్క వాక్యములో వ్రాయబడినటువంటి విషయాలు ఎక్కడెక్కడ మనకు కనబడుతున్నాయో ఈ సందర్భానికి సంబంధించినటువంటి విషయాలు ఈరోజు మనము వాటన్నిటిని కూడా మరి ఆలోచన చేద్దామండి. ప్రభునందు ప్రియులరా, తండ్రి నాకంటే గొప్పవాడు అని యేసు ఎందుకు అన్నాడు అని మనం ఆలోచిస్తే గనక కొన్ని కారణాలు అనేటువంటివి మనకు కనబడుతూ ఉన్నాయి. వాటిని ఆలోచించడానికంటే ముందుగా మనము రాయబడినటువంటి సందర్భాన్ని మనము లేఖన భాగాన్ని మనం చూద్దామండి. అపోస్తుల్లో ఒకడైనటువంటి యోహాను రచించినటువంటి సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మనము మనం చూద్దామండి ప్రియులరా. పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, నేను మీ యొద్దకు వచ్చేదనని మీ మీతో చెప్పిన మాట మీరు విన్నారు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషింతురు అనేను. మరో లేఖన భాగాన్ని మనం చూద్దామండి. యోహాను సువార్త పదవ అధ్యాయంలో, ఇందాక మనం పద్నాలుగో అధ్యాయాన్ని మనం చూసాం, ఇప్పుడు పద పదో అధ్యాయంలో మనం చూద్దామండి. పదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి నేను చదువుతున్నాను. మీరు నా గొర్రెల్లో చేరిన వారు కారు గనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటికి వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్యజీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికినీ నశింపవు. ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నా నాకిచ్చిన తండ్రి నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును అపహరి ఎవడు ఎవడును వాటిని అపహరింపలేడు అని ప్రభువే ఇక్కడ అంటున్నట్లుగా మనము ఈ లేఖన భాగాలన్నింటిలో కూడా మనం చూస్తామండి. అట్లాగే యోహాను సువార్త పదహారో అధ్యాయంలో కూడా రాయబడినటువంటి మాట ఏంటి అంటే, తండ్రి నాతో కూడా ఉన్నాడు, నేను ఒంటరిగా లేను, ఆయన నాకంటే గొప్పవాడు అనేటువంటి మాట అక్కడ కూడా మనకు కనబడుతోంది. యోహాను సువార్త పదహారో అధ్యాయంలో పదహారో అధ్యాయంలో అక్కడ రాయబడినటువంటి మాట కూడా మనం గమనిస్తే గనుక, ప్రభునందు ప్రియులరా, ఈ లేఖన భాగాలన్నీ కూడా మనం ఆలోచిస్తే గనక ప్రభువే స్వయంగా చెప్తూ ఉన్నాడు ఇక్కడ, తండ్రి నాకంటే గొప్పవాడు. మనము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో చూసాం, యోహాను సువార్త పదో అధ్యాయంలో మనం చూసాం. రెండు లేఖన భాగాలు ప్రభు స్వయంగా తండ్రి నాకంటే గొప్పవాడు అని ఆయనే స్వయంగా చెప్తూ ఉన్నాడు. చాలామంది ఈ మాటల్ని ఎలా అర్థం చేసుకున్నాడు అంటే, నాకంటే గొప్పవాడు అంటే ఆయనే అంటున్నాడంటే నేను ఆయన కంటే కొంచెం తక్కువ వాడినని ఈ రకంగా ఆలోచన చేయడం, ఈ రకంగా ప్రభువును తక్కువగా ఈ సమాజానికి చూపించడం అన్నది అది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు. ప్రభునందు ప్రియులరా, ఎందుకన్నాడో మీరు ఆలోచించండి. ఆయన పలికినటువంటి ఈ మాటలు మరలా తిరిగి అపోస్తుల కార్యములో కానీ లేదా పత్రికలలో కానీ ఎక్కడా కూడా మరలా తిరిగి రిపీట్ చేయలేదు. ఎందుకు చేయలేదు? ఈ రోజుల్లోన చాలామంది ఆలోచన చేస్తున్నారు కదా, మరి యోహాను సువార్తలో పద్నాలుగో అధ్యాయంలోను పదో అధ్యాయంలోను రాయబడినటువంటి వచనాలను చూపించి తండ్రి నాకంటే గొప్పవాడని ప్రభువే అంటున్నాడు కదా, ఎందుకు మీరు వాక్యాన్ని నమ్మరు? ఎందుకు మీరు వాక్యాన్ని మీరు దాటి వెడుతున్నారు? ఎందుకు మీరు అంగీకరించడం లేదని రకరకాలుగా మనం చెప్పడం అనేది మనం వింటూ ఉన్నాం ప్రియులరా. కానీ ఇక్కడ యేసు చెప్పినటువంటి ఈ విషయాన్ని గురించి మరలా తిరిగి ఎందుకు ప్రస్తావించలేదు? అపోస్తుల కార్యములో కానీ, పత్రికలలో కానీ, లేదా చివరి పుస్తకం పరిశుద్ధ గ్రంథమంతట్లో చివరి పుస్తకం ప్రకటన గ్రంథములో కానీ ఎందుకు మరలా తిరిగి ప్రస్తావించలేదు? ఒక్కటి మీరు ఆలోచించాలి. ఏంటి మీరు ఆలోచించాల్సినటువంటి విషయము అంటే, యేసు ప్రభు ఈ లోకానికి మనందరి కొరకు ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ద్వారానే కదా కాలం రెండుగా విభాగించబడింది, క్రీస్తుకు పూర్వమని, క్రీస్తుకు శకము అని. మన కోసం ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చాడు అని మనం ఖచ్చితంగా చెప్పడానికి మన దగ్గర ఉన్నటువంటి రుజువు ఏంటంటే ఆయన యొక్క వంశం, ఆయన యొక్క గోత్రం మనకు పరిశుద్ధ గ్రంథములో మనకు కనబడుతోంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం అంతా కూడా యేసుక్రీస్తు యొక్క వంశావళి. ఆ వంశావళిలో నలభై రెండు తరాలు కనబడుతున్నాయి. మీరు జాగ్రత్తగా మీరు ఆలోచించాలి ప్రియులరా. ఇవి మనము ఆలోచిస్తేనే కానీ ఇవి మనకు అర్థం కావు. యేసు ప్రభు యొక్క వంశావళి మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో అంతా మా కనబడతా ఉంది. మీరు జాగ్రత్తగా మీరు ఆలోచిస్తే కనుక ఆ వంశావళిలో క్రీస్తుని గురించి స్పష్టమైనటువంటి సాక్ష్యం అనేది మనకు కనబడతా ఉంది. మనకు యూదులు వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, వాళ్ళు దేవుణ్ణి ఎలా సమీపించాలి, ఎలా సమీపించకూడదు, వాళ్ళు దేవుణ్ణి ఆరాధించాలి, ఎలా ఆరాధించాలి, ఎలా ఆరాధించకూడదు, వాళ్లకు ఒక చట్టం ఉందండి. దాన్ని ధర్మశాస్త్రము అంటారు. దాన్ని మోషే ధర్మశాస్త్రం అని కూడా అంటారు. ఎందుకంటే ఆ ధర్మశాస్త్రములో దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రజలు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో స్పష్టంగా తెలియజేశాడండి. దేవుడు స్పష్టంగా తెలియజేశాడు. అందుకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన యూదుల వంశములో నుండి ఆయన వచ్చాడు కాబట్టి ఆ చట్టం, ఆ నియమాన్ని ఆయన అవలంబించాలి, ఆయన పాటించాలి, గౌరవించాలి. లేదంటే ఆయన కూడా పాపము చేసిన వారిలో ఒకటిగా ఎంచబడతాడు. ధర్మశాస్త్రం నెరవేర్చబడాలి. ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చబడకుండా ధర్మశాస్త్రంలో నుండి ఒక ఆజ్ఞ, ఒక పొల్లు కూడా, ఒక సున్నా కూడా తప్పిపోవడానికి వీల్లేదని మన ప్రభువు పలికినటువంటి మాటలు మీరు ఈ సందర్భంగా మీరు జ్ఞాపకం చేసుకోవాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. దయతో మీరు ఈ మాటలన్నీ కూడా మీరు ఆలోచించాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. ఒకవేళ భౌతికంగా ఆయన ఉన్నాడు, రక్తమాంసాలు కలిగినటువంటి దేహములో ఆయన ఉన్నాడు, ఆయన జీవించినటువంటి ఈ జీవిత కాలమంతా కూడా ఎంతో పరిశుద్ధంగా జీవించాడు. ఆయన నమ్మకంగా సేవించాడు. ఆయన ఆయనలాగా బ్రతికిన వారు ఇంకెవరు కూడా లేరండి. కానీ ఈ మధ్యకాలంలో కొన్ని బాధించేటువంటి విషయాలు ఏంటంటే ఆయనతో పోలికలు. ఈ మధ్యకాలంలో ఒకడు నాకు ఒక ప్రశ్న వేశాడు. ఏంటంటే, మోషే క్రీస్తుకు సమానమైన వాడు, సమానుడైన వాడు, అని అడుగుతున్నాడు ప్రశ్న. నాకు నిజంగా ఈ మాట వింటే చాలా చాలా నిజంగా చాలా కోపం వస్తుంది. కానీ కోపం కోపం పడటం ద్వారా కానీ ఉద్దేశాన్ని ఏంటో మనం చెప్పలేం కదా. దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలించాలి. కానీ దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, క్రీస్తును మనము ఎవరితో కూడా మనం పోల్చకూడదండి. నరులలో ఎవరితో కూడా మనం ఆయనను పోల్చకూడదు, సరి చూడకూడదు ఆయనని. ఆయన ప్రత్యేకింపబడినవాడు, ఆయన ప్రత్యేకింపబడినవాడు. అందరితో ఆయన కలిసి ఉన్నాడు, కానీ ఎవరిలాగా ఆయన జీవించలేదు. అందుకే ఆయన పరిశుద్ధుడు. ఈ లోకములో ఆయనను పిలిచారు. ఆయనను పిలిచినట్లుగా మనకు పరిశుద్ధ గ్రంథంలో చాలా లేఖనాలు చాలా స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. కనుక మీరు ఈ మాటలు మీరు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా బ్రతికినటువంటి వాళ్లకు శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయండి. ధర్మశాస్త్రాన్ని అతిక్రమించాలి యూదులైనటువంటి వారు, లేదా ఇశ్రాయేలు వంశములో పుట్టినటువంటి వారు, మోషే ధర్మశాస్త్రాన్ని కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ చట్టానికి లోబడి బ్రతకాలి. అలా బ్రతకపోతే గనక వాళ్ళను రాళ్లతో కొట్టి చంపాలి. ఉదాహరణకి మనము బైబిల్లో మనం ఆలోచిస్తే, వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని మాకు మోషే ధర్మశాస్త్రం చెప్తా ఉంది. మీరేమంటారు? ప్రభువుని అడుగుతున్నారు వాళ్ళు. అలాగే మనం అపోస్తుల కార్యములు స్టెఫెను యొక్క ప్రసంగం కనబడుతుంది. ఏడో అధ్యాయం అంతా కూడా మనకు కనబడుతుంది. ఏడో అధ్యాయంలో ఆ చివరిలో ఆ స్టెఫెను యొక్క మరణం కనబడుతుంది. ఎందుకు స్టెఫెనును చంపేశారు వాళ్ళు? ధర్మశాస్త్రానికి, ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి వాటికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. అందుకే వీరు బ్రతకడానికి బ్రతక తగడ బ్రతకడానికి వీల్లేదు, మాకు ఈ చట్టం చెప్తాంది, అందుకే మేము చంపేశాం, అందుకే మేము ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా బ్రతికాడు కాబట్టి ఇతను మేము చంపేశామని చెప్పేసి ఆ రోజు సౌలు అనేటువంటి ఒక యవ్వనుని దగ్గర ఆ వస్త్రాలు తీసుకొచ్చి పెడుతున్నారు వాళ్ళు. మేమే చంపేశామని వాళ్ళు ఒప్పుకుంటున్నారు అక్కడ. అంటే ధర్మశాస్త్రం యొక్క గొప్పతనం ఏంటో మీకు చెప్తున్నాను ప్రియులారా ఇక్కడ. ఇప్పుడు మీరు ఆలోచించండి, యేసు ప్రభు ఎందుకు గొప్పవాడని చెప్పాడో, ఈ లోకాన్ని ఆయన విడిచి వెళ్ళిన తరువాత పరలోకానికి ఆయన ఆరోహణమై వెళ్ళాడు. ఆయన తండ్రితో కూడా ఉండటానికి, తండ్రి సముఖానికి ఆయన కొనిపోబడ్డాడు. పత్రికలలో ఎక్కడా కూడా ఆయన యొక్క ఆ గొప్పతనాన్ని ఎక్కడా కూడా ఎవరూ తగ్గించి మాట్లాడలేదండి. అందుకే మీకోసం కొన్ని లేఖనాలను సిద్ధం చేశాను. దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేద్దామండి.
అపోస్తులుడైనటువంటి పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము, అపోస్తులుడైనటువంటి పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూద్దామండి. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నింటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. అన్నింటిలో కూడా ప్రాముఖ్యము కలగాలని వాక్యం చెప్తా ఉందండి. శిరస్సు ఆయన, సంఘానికి శిరస్సు అంటున్నాడు. అన్నింటిలో ఆయనకు ప్రాముఖ్యం కలగాలని భక్తుడు పౌలు సంఘానికి చెప్తున్నాడు ఈ మాట. అలాగే ఇంకొక మాట చూద్దామండి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, క్షమించండి రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూద్దామండి. పదకొండవ వచనం, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అత్యధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను. యేసును ప్రభువుగా ఒప్పుకోవాలి. అలా ఒప్పుకోవడం అంటే దేవునికి మహిమ. నేను చెప్పట్లేదు ఈ మాట, రాయబడినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ లేఖన భాగాన్ని బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసును, యేసు క్రీస్తును ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అత్యధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను. ఆయనకు, ఆయన అంటే ఎవరు ఇక్కడ? యేసే కదా, క్రీస్తే కదా. ఇంకొక లేఖనాన్ని మనం చూద్దామండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనాన్ని నేను చదువుతున్నాను. ఇరవై వచనము, ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చు కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ఈ యుగమునందే కాదండి, రాబోయేటువంటి ఆ యుగమునందు కూడా ఎంతో హెచ్చుగా ప్రతి నామము అన్ని నామముల కంటే పైనామం ఆయనది. ఇన్ని లేఖనాలు మనకి ఎక్కడి నుంచి సాక్ష్యం కనబడుతుంది? అయినా మనకు అర్థం కావట్లేదు కదా, అయినా మనకు అర్థం కావట్లేదు కదా. ప్రతి నామమునకు పైనామం, ప్రతి నామమునకు పైనామం ఈ యుగమునందు మాత్రమే గాక రాబోయేటువంటి ఆ యుగమునందు కూడా అన్నింటికంటే అత్యధికముగా. ఇక్కడ చాలా విషయాలు చెప్తున్నాడు మనకు. సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను ఈ యుగమునందు మాత్రమే గాక రాబోయే యుగమునందును పేరు పొందిన ప్రతినామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండు పెట్టుకుని ఉన్నాడు. తన కుడిపార్శ్వమున ఆయనను కూర్చోబెట్టుకున్నాడు తండ్రి అయినటువంటి దేవుడు. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియులరా, కుమారుడు తండ్రిని నాకంటే గొప్పవాడని సువార్తల్లో పలికాడు. కుమా తండ్రి ఎక్కడైనా కుమారుడు నాకంటే తక్కువవాడు, నేను ఎక్కువ మహిమలో ఉన్నాను, కుమారుడా నువ్వు నాకంటే కొంచెం తక్కువ మహిమలో ఉండని ఏదైనా రుజువు ఉందా మీకు? ఏదైనా మీ మీ దగ్గర లేఖనాధారం ఏమైనా ఉందా? ఉంటే మీరు మాట్లాడండి. దేవుడు తన కుమారుని ఎక్కడ ఏ సందర్భంలో కూడా తక్కువగా చూడలేదండి. ఎక్కడా కూడా ఆయనను తక్కువగా చూడలేదు. ఆయన అన్ని నామముల కంటే పైనామం. ఈ యుగమునందు మాత్రమే గాక రాబోయేటువంటి ఆ యుగమునందు అన్నింటిలో ఆయనకు ప్రాముఖ్యం అన్నది కలగాలి అని, దానన్నా నువ్వు వచ్చి నువ్వు నా కుడి పార్శ్వమున కూర్చో అని ఆయన తనతో కూడా కూర్చుండబెట్టుకున్నాడు ఆయన. ప్రభునందు ప్రియులరా, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇరవై రెండో వచనాన్ని కూడా మనం చదువుదాం. ఇరవై రెండో వచనంలో కూడా, మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఎవరి కాళ్ళ కింద ఉందండి? ఎవరి కాళ్ళ కింద ఉంది?
ఆయనే సాక్ష్యం చెప్తున్నాడు. ఇక్కడే ఇక్కడ రాయబడినటువంటి మాటలన్నీ కూడా ఆయనే సాక్ష్యం చెప్తున్నాడు కదా. ఆత్మమూలంగా పలికినటువంటి మాటలేనా ఇవన్నీ కూడా? ఆలోచిస్తున్నారా? చూస్తున్నారా లేఖన భాగాలను? ఇది ఈ మాట ఈ ఒక్క సందర్భంలోనేనా? కీర్తన గ్రంథం నూట పదో అధ్యాయం మొదటి వచనంలో ఈ వచనం రాయబడలేదా? దావీదు ఆయనను ప్రభు అని అనలేదా ఆయన? మీరు బాగా జాగ్రత్తగా మీరు అమలు గమనించాలి. ఇక్కడ ప్రభు అని ఆయనను మనం అంగీకరించాలి. ఆయన నా రాజు, ఆయన నా ప్రభువు, ఆయన నా విమోచకుడు, అంగీకరించాలి. ఇద్దరు లేరు ప్రభువులు ఇక్కడ, ఒక్కడే ప్రభువు. ఈ రాజ్యాన్ని ఏలేటువంటి వాడు ఆయన. దయతో మీరు ఆలోచించాలి ఈ లేఖన భాగాలన్నీ. దయతో ఈ మాటలన్నీ కూడా మీరు మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తున్నాను. కీర్తనల గ్రంథంలో రాయబడి ఉంది నూట పదో అధ్యాయంలో. ఆ తర్వాత మత్తయి సువార్తలోను, మార్కు సువార్తలోను, అపోస్తుల కార్యములోను, మొదటి కొరింథీ పదహైదు పదహైదో అధ్యాయంలోను, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయంలోను ఎన్ని లేఖనాలు ఉన్నాయి, ఎన్ని ఆధారాలు ఉన్నాయి. ఆయన యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పడానికి ఎన్ని ఆధారాలు ఉన్నాయి మనకు. ఎక్కడా కూడా తన కుమారుణ్ణి తక్కువగా చూడలేదు. ఈ లోకములో ఆయన ధర్మశాస్త్రానికి బద్ధుడు కాబట్టి తండ్రి నాకంటే గొప్పవాడు అన్నాడు ఆయన. ఈ లోకములో ఉన్నంత వరకే. ఎప్పుడైతే ఆయన ఈ లోకాన్ని విడిచి పరలోకానికి ఆరోహణమయ్యాడో తండ్రి మహిమలో పాలు పొందుకున్నాడు ఆయన. తండ్రి మహిమలో ఆయన పాలు పొందుకున్న తరువాత, కుమారుడా నువ్వు నాకంటే కొంచెం తక్కువ మహిమలో ఉండు, నేను నీకంటే కొంచెం ఎక్కువ మహిమలో ఉంటాను అని ఎక్కడైనా ఏ సందర్భంలోనైనా, నాకైతే తెలియదు, మీకేమైనా తెలుసేమో మరి. కనుక ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించండి. ఆలోచించి క్రీస్తు యొక్క గొప్పతనాన్ని గురించి ఈ సమాజానికి మనం సాక్ష్యం ఇవ్వాలి. యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఎందుకు ఆయన కలువరి శిలువ మీద తన ప్రాణం ఇచ్చాడు? ఎందుకు ఆయన సమాధి చేయబడ్డాడు? ఎందుకు ఆయన పరలోకానికి ఆరోహణమయ్యాడు? మరలా తిరిగి ఎందుకు ఆయన రాబోతూ ఉన్నాడు? ఇట్లాంటి విషయాలు మనం చెప్పుకోవాలి. మనమే క్రీస్తు యొక్క గొప్పతనాన్ని తగ్గించి మాట్లాడితే కనుక ఈ సమాజంలో ఉన్న వాళ్ళకి ఏం చెప్తాం మనం? ఈ సమాజంలో ఉన్న వాళ్ళకి ఆయన గురించి సాక్ష్యం ఏమని చెప్తాం? ఒకడు దేవుడు కాదంటాడు, ఒకడు క్రీస్తు కంటే దేవుని కంటే తక్కువవాడు అంటాడు. ఇలా చెప్పుకుంటూ పోతే మనము క్రీస్తుని గురించి, ఆయన గురించి మనం ఎలాగా గొప్పగా మనం సాక్ష్యం చెప్పగలమండి? దయతో మీరు ఆలోచించండి, దయతో మీరు ఆలోచించండి. ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. మీ విశ్వాసం చాలా స్థిరమైనది. ప్రభువు నిన్ను ఎన్నుకున్నాడు, ప్రభువు కొరకు జీవించు. దేవుని యొక్క కృపలో అంతకంతకు మీరు ముందుకు సాగిపోవాలని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తుంటున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీలో ఏదైనా ప్రశ్న వస్తే అడగండి, తప్పకుండా వాటికి సమాధానం చెప్తా. ఓకే, అందరికీ వందనాలమ్మా, అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.